అందరికీ ఆ, మీ అందరికీ ప్రియాంక జైన్ ఆ, తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం ఒకసారి ఈ ఫోటో అయితే చూడండి. చూసారు కదా, ఈమె ప్రియాంక జైన్. ఈమె గతంలో బిగ్ బాస్లో పనిచేసింది. మన తెలుగులో చాలా సీరియల్స్లో నటించింది అనమాట. చాలా ఫేమస్, సీరియల్ చూసే వాళ్ళకి కానీ టీవీ షోలు చూసే వాళ్ళకి కానీ ఈమె చాలా ఫేమస్ అనమాట. అయితే ఎందుకు ఇప్పుడు ఈమె వార్తల్లో నిలిచారు అంటే, రీసెంట్గా ఈమె తన భర్తతో కలిసి తిరుమల వెళ్ళిందనమాట. తిరుమల వెళ్ళిన వాళ్ళు ఉన్నట్టు ఉండక వాళ్ళ యూట్యూబ్ ఛానల్ బ్లాగ్స్ కోసం రకరకాల రీల్స్ అవన్నీ చేసి అప్లోడ్ అయితే చేస్తూ ఉన్నారనమాట. అయితే ఈ సందర్భంగా ఆ, తిరుమల ఘాట్ రోడ్లో తన విజువల్స్ చిత్రీకరించకుండా వీళ్ళు ఒక ఫ్రాంక్ వీడియో తీశారనమాట. అదేంటి అంటే, ఆ తిరుమల ఘాట్ రోడ్లో మాకు పులి కనిపించింది అని చెప్పేసి ఒక ఫ్రాంక్ వీడియోని వీళ్ళు తమ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ అయితే చేయడం జరిగింది. ఒక్కసారిగా ఇట్లా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయంగానే ఒకసారిగా తిరుమలకి వెళ్ళే భక్తులందరూ భయపడ్డారు అనమాట. ఎందుకంటే వీళ్ళ వీడియోల కోసం, రీల్స్ కోసం, ఇలా వ్యూస్ కోసం, డబ్బుల కోసం ఇలా అబద్ధాలు చెప్పడం కరెక్ట్ కాదు కదా. అయితే ఒక్కసారిగా వీళ్ళ మీద ఫ్యాన్స్ నుంచి కానీ ఇతర ఆ, తిరుమల వెళ్ళే భక్తుల నుంచి కానీ తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చినాయి. మీరు రీల్స్ కోసం ఈ స్థాయిలో దిగజారిపోవాలా అని చెప్పేసి అయితే ఆ, వాళ్ళ మీద అయితే ట్రోల్స్ అయితే రావడం జరిగింది. తర్వాత వీళ్ళు క్షమాపణలు అయితే కోరారు, ఇదంతా తప్పు అని చెప్పేసి. కాకపోతే వీళ్ళ మీద ఆ, తిరుమల టీడీపీ టీటీడీ దేవస్థానం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో మనకైతే తెలవాలి. ఆ, ఏదేమైనా కానీ వీళ్ళు చేసింది అనేది చాలా తప్పు. ఆ, మనందరం చూస్తున్నాం ఇటీవల డేస్లో రీల్స్ వల్ల ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రాణాలు కోల్పోతున్నారు. అలాంటిది వీళ్ళ వల్ల వేరే వాళ్ళు అదే ఆ, నిజంగా పులి ఉందని చెప్పేసి అక్కడున్న ప్రజలు ఎటైనా వెళ్ళి వాళ్ళ ప్రాణాలు కోల్పోతే who is responsibility కదా. ఏదేమైనా కానీ వీళ్ళు చేసింది అయితే తప్పు. ఆ, చూడాలి మరి టీటీడీ వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటుందో. ఆ, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి. ఓకే.